ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి ఒంగోలు కోడి కనిపిస్తుంది మీకు.
ఒకరే.
ఏనా మీదేనా ఇది?
అవునా?
సింగిలే ఉందా?
సింగిలే ఉంది.
అవునవునా. ఏం చెప్ అవునవునా.
ఎందుకు సన్నగా ఉంది, ఇంటికాడ ఉంది అది.
ఏనా పళ్ళు వరుస ఉందా?
ఆ ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
ఒకటి యాభై చెప్తే.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి మరొకసారి చెప్తున్నా, ఆరు పళ్ళతో ఉంది అయితే వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నా. మరి సేదపు కోడైనా ఏమైనా బండకు పోతుంది?
చేద్దాం.
ప్రస్తుతానికైతే మీరు సేదపు పనులు అయితే చేసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోడుమూరు.
పక్కన ఏమైనా పల్లెనా?
వెంకటగిరి.
వెంకట కోడుమూరు గ్రామం, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉంది కదా. మీ పేరునా?
దస్తగిరి.
మీ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పన్నా.
తొమ్మిది ఐదు ఐదు సున్నా మూడు ఏడు రెండు తొమ్మిది ఆరు నాలుగు.
తొమ్మిది ఐదు ఐదు సున్నా మూడు ఏడు రెండు తొమ్మిది ఆరు నాలుగు. ఏ పక్క వస్తే మరి చేద్దాంలా ఇది?
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్ పక్క గ్యారెంటీనా?
పక్క గ్యారేజ్.
రైట్ సైడ్ ఏమన్నా?
లేదు లేదు.
లెఫ్ట్ సైడ్ అయితే భరోసా అయితే గ్యారెంటీ.
లెఫ్ట్ భరోసా గ్యారేజ్.
ఫ్రెండ్స్ మరి ఎడం వైపు పక్క గ్యారెంటీ సార్. మరి చేదే పనులకు కానీ ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.